హాయ్ వ్యూవర్స్, లాస్ట్ వీక్లో మీకు ఒకటి ఫుల్ వీడియో చేసి పెట్టాను కదా, Hair pack పొడిది. అది ఎలా కలుపుకోవడం, కలిపే విధానం చెప్పాను కదా. అది మరుసటి రోజు ఇలా అవుతుంది, ఇలా నల్లగా అవుతుంది ఐరన్ దానిలో వేస్తే. చూడండి, లోపట వైట్ ఉంది, పైననేమో నల్లగా ఉంటుంది. ఇందులో ఉసిరి వేసాం కదా, ఉసిరి, అలోవెరా, కల్ కరివేపాకు, గుంటగల్జేరాకు, నల్లారం ఇవన్నీ వేసినందుకు వాటి వాటిని పెట్టుకోవడం వల్ల ఇలా నల్లగా మారుతుంది. నేను హెయిర్కి పెట్టుకొని చూపిస్తాను మీకు ఎలా, తర్వాత ముందు ఎలా ఉందో తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను మీకు. ఇలా పాయలు పాయలు తీసి జుట్టు మొత్తానికి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల కుదుళ్ళ నుండి చుండ్రు, ఇలాంటి చిన్న చిన్న డ్యా ఇలాంటి హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పోతాయి. అదే నల్లగా కూడా కుదుళ్ళ నుండి నల్లగా మారుతవి. ఇలా వన్ వీక్కి టూ టైమ్స్ పెట్టుకోవడం వల్ల నల్లగా ఒత్తుగా పొడవుగా పెరుగుతాయి. ఒకసారి పెట్టుకొని చూపిస్తే సరిపోదు కదా, రిజల్ట్ అనేది రాదు. అదే మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటేనే రిజల్ట్ అనేది వస్తూ ఉంటుంది. కనిపిస్తుంది.
ఇప్పటిదాకా పెట్టుకోవాలి. చుట్టూ కూడా ఇలా కుదుళ్ళకు పెట్టుకోవడం వల్ల కుదుళ్ళ నుండి నల్లగా మారుతుంది. పెట్టుకున్న తర్వాత ఒకసారి ఇలా దువ్వెనతో దూసినా పర్లేదు, ఇలా గట్టిగా నే వేళ్ళతోని అన్నా పర్లేదు. ఇలా అంటే గుండు ఇలా అంటే గుండుకు మొత్తం మాడుకు మొత్తం ఇట్లా పట్టినట్టు ఉంటుంది. ఇలా పెట్టి ఇలా మర్దన చేయడం వల్ల తొందరగా రిజల్ట్ ఉంటుంది. ఇలా కింది వరకు కూడా ఇలా పెట్టుకోవాలి. పెట్టి ఇలా గట్టిగా ముడిచి పెట్టుకొని పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల వెంట్రుకలు అనేటివి చిట్లిపోకుండా ఉంటాయి. వెంట్రుకలు చివరి వరకు కూడా నల్లగా ఉంటాయి. ఇలా ఒక గంట తర్వాత ఉంచి చూడ తలస్నానం చేసిన తర్వాత బాగుంటుంది, నల్లగా ఉంటాయి. నేను మీకు చూపిస్తాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇలా పెట్టుకున్న తర్వాత గంట తర్వాత తలస్నానం గోరువెచ్చని నీళ్ళతో చేయడం వల్ల ఇలా సిల్కీగా నల్లగా ఒత్తుగా ఉంటవి మీ వెంట్రుకలు. కుదుళ్ళ నుండి ఇలా పెట్టుకోవడం వల్ల కూడా వెంట్రుకలు నల్లగా ఉంటాయి. ఇలా వారానికి రెండు సార్లు పెట్టుకొని చూడండి, సిల్కీగా ఉంటవి, ఇలా మృదువుగా ఉంటవి. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా నల్లగా ఉంటవి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. More interesting videos. Thank you.